ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది సాధకులు అడిగారండి. నిజంగా ఎప్పటి నుండో వీడియోలు చేద్దాం అనుకుంటున్నా. చాలామంది సాధకులకు ప్రశ్నలు ఉంటాయి, వారికి సమాధానం చెప్పాలి. కాల్స్ వస్తున్నాయి, మాట్లాడుతున్నాను. ఇంకా కొంతమంది అడుగుతున్నటువంటి విషయాలకు ఈరోజు నా యొక్క వాక్కు ద్వారా ఆ యొక్క ఆది పరాశక్తి నా యొక్క వాక్కు ద్వారా మీకు షేర్ చేస్తుందని అనుకుంటున్నాను. అమ్మ, మేము సాధన చేయలేకపోతున్నాము, ఎన్ని గంటలైనా సరే సీరియల్కి టీవీ పెట్టుకొని కూర్చుంటున్నాము, సీరియల్స్ చూస్తున్నామమ్మ మేము, ఇంకా వేరే ఇతరత్ర పనులు టైంపాస్గా ఎన్నో చేస్తున్నామని చెప్తున్నారు. నిజంగా మీ మనసు మాయలో పడేస్తుందండి. ఒక సాధనకి ఒక గంట సమయం కూర్చోలేని వాళ్ళు, ఒక పది నిమిషాలు సాధన చేయలేని వాళ్ళు, గంటలు గంటలు వేరే సమయాలకు వెచ్చిస్తున్నటువంటి వాళ్ళకి ఈ యొక్క మెసేజ్ ఇస్తున్నాను. ఒకటే విషయం అండి, మీ మనసు ద్వారా శక్తి కూడా ఖర్చు అయిపోతుంది అనవసరంగా. మనము ఒక విషయం ఎవరైనా సరే అండి, ఒక ఫోన్ పట్టుకుంటే ఈ రోజులలో నా దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తుల్ని కానీ పిల్లల్ని కానీ నేను గమనిస్తున్నాను. తల్లిదండ్రులు వాళ్ళ పనులకు ఆటంకం కలగకుండా పిల్లలకి మొబైల్స్ ఇస్తున్నారు. ఆ మొబైల్స్ పట్టుకున్నారంటే వారు తల్లిదండ్రులు ఒక మూడు గంటలు నాతో మాట్లాడుకుంటూ కూర్చుంటే పిల్లలు ఆ ఫోన్ పట్టుకొని ఛార్జింగ్ అయిపోయేంత వరకు దాంట్లోనే లీనమవుతున్నారు. అసలు పిల్లల్ని ఖరాబ్ చేస్తున్నారు. అలా అని ఏ తల్లిదండ్రులు పిల్లల్ని ఖరాబ్ అవుతుంటే చూడరు, కానీ తల్లిదండ్రులకు తెలియకుండానే ఫోన్లు ఇచ్చి ఖరాబ్ చేస్తున్నారు. ఈ ఈ యొక్క మెసేజ్ ఎందుకు చెప్తున్నానంటే నేను నా కళ్ళతో స్వయంగా చూస్తున్నాను. ఒక ఫోన్ పట్టుకున్నారంటే గంటలు గంటలు దాంట్లోనే లీనమైపోతున్నారు. ఎందుకని? ఎంత శక్తి లాస్ అవుతుంది మీ పంచేంద్రియ ద్వారా, మీ యొక్క పంచి ఇంద్రియాల ద్వారా మీ యొక్క శక్తి మొత్తం లాస్ అవుతుంది. ఇంకా కొంతమంది ఫోన్లు పట్టుకొని టైంపాస్కి ఫోన్లు చేస్తుంటారు. అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి సమయం ఉందనేసి ఇంకా ఎదుటి వాళ్ళ సమయాన్ని అంతా వృధా చేసుకుంటూ గంట నుండి మూడు గంటలు ఫోన్లు మాట్లాడుతున్నారు. ఎందుకండి? మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. మీకు సమయం దొరికిందనుకోండి, అంత మంచి సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు? నేను ఫోన్లు మాట్లాడొద్దని చెప్పట్లేదు, ఎవరి సలహాలు తీసుకోవద్దని చెప్పట్లేదు. మీరు చేసేటువంటి తెలియకుండా మీరు ఎంతో శక్తిని, ఎనర్జీని లాస్ అవుతున్నారు. కంటి చూపు ద్వారా, నోటి మాట ద్వారా ఎక్కువ లాస్ అవుతారు, ఆలోచనల ద్వారా లాస్ అవుతారు అన్నట్టు. పిల్లలకి మొబైల్స్ ఇచ్చి అలా లాస్ చేస్తున్నారు పిల్లల్ని. వాళ్ళకి మెమరీ పవర్ ఎక్కడ ఉంటుందండి? చాలామంది ఈ మధ్య అమెరికా నుండి కాల్స్ వస్తున్నాయి. మా పిల్లలమ్మ ఎప్పుడు చూసినా ఫోనే పట్టుకుంటారు, మరి దాన్ని ఏదో వ్యాధి అని చెప్పారండి, నాకు కూడా ఐడియా లేదు. నేను అట్లాంటి వ్యాధుల పేర్లు కూడా ఇప్పటివరకు వినలేదు నేను. పిల్లలకి మొబైల్స్ ఇస్తారు, లేకపోతే ల్యాప్టాప్లు ఇచ్చేసి తల్లిదండ్రులు వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ, ఈ జనరేషన్ వాళ్ళు అదే కదానండి. ఎందుకంటే మేము పని చేయకుంటే, ఈ వర్క్ చేయకుంటే మేము ఎలా బ్రతుకుతాము, పిల్లల్ని ఎలా పోషిస్తాము, మమ్మల్ని మేము ఎలా ఉద్ధరించుకుంటాము, మాకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మనీ పరంగా అని అన్నారు అన్నట్టు.
పిల్లల్ని తల్లిదండ్రులు ఖరాబ్ చేస్తున్నారు నిజంగా చెప్పాలంటే. ఇది తల్లిదండ్రుల్ని నేను కోపం చేయట్లేదు. అబ్జర్వ్ చేయండి, పిల్లలకి డ్రాయింగ్ అంటే ఇష్టం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనకి పిల్లలకి భరతనాట్యాలని ఎన్నో ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, ఆన్లైన్లో వస్తున్నాయి, ఆఫ్లైన్లో వస్తున్నాయి. అవి నేర్పించండి. వాళ్ళకి ఇష్టమైన వాటిని ఏదో ఒక రూపంగా వాళ్ళని ఉద్ధరించాలి. మనం మొబైల్స్ ఇచ్చి చాలా ఖరాబ్ చేస్తున్నాం వాళ్ళని. పెద్దలు ఖరాబ్ అవుతున్నారు, పిల్లలు ఖరాబ్ అవుతున్నారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే వాటి కోసము ఒక మానసిక వ్యాధిగా తయారయ్యారు. ఒక మొబైల్ పట్టుకొని ఒక ఇన్స్టా ఓపెన్ చేస్తే దాంట్లోనే లీనమైపోతున్నారు. అసలు ఎంత శక్తి లాస్ అవుతున్నారంటే చెప్పలేనంతగా లాస్ అవుతున్నారు. మీ యొక్క పనులలో, మీ యొక్క గోల్స్లో ఎందుకు పెట్టట్లేదు? మీకు ఏదైతే తక్కువ అనిపిస్తుందో, మీరు ఏదైతే లోన్లీగా ఫీల్ అవుతున్నారో దానిపైన ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు? సాధన మీద ఎందుకు పెట్టలే పెట్టట్లేదు మీరు? ఒక టీవీ పెట్టుకొని కూర్చుంటే ఇటు ఫోన్ వాడతారు, అటు టీవీ కూడా ఆన్ అయ్యి ఉంటుంది. అటు ఎంత బిల్ వస్తుంది దాని గురించి ఆలోచించడం మొదలు పెడితే అన్నిట్లలో మీరు ప్రాబ్లంను ఫేస్ చేస్తున్నారు. అది మీకు తెలియకుండా జరుగుతుంది. పిల్లలకి మొబైల్స్ ఇచ్చే కంటే పది నిమిషాలు ధ్యానంలో కూర్చోపెట్టండి. వాళ్ళకు పది నిమిషాలు చెట్లకు నీళ్లు పోయమని చెప్పండి. ఒక అరగంట సేపు డ్రాయింగ్ వేయమనండి. వాళ్ళకి ఇష్టమైన పనులు చేయమని చెప్పండి. ప్రకృతి పరంగా మనకు ఎన్నో పనులు ఉన్నాయి. మన ఇంట్లో ఏదైనా వర్క్ చెప్పండి. ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకంటే పెద్దవాళ్ళే ఫోన్లు పట్టుకొని కూర్చుంటున్నారు. ఫోన్ అవసరం, నేను కాదని చెప్పను. ఫోన్తోనే ఎన్నో పనులు అవుతున్నాయి. అవి మంచి పనులకు ఉపయోగించండి. ఫోన్ ద్వారా ఎంతోమందికి దీక్షలు ఇస్తున్నాను, ఎంతోమంది మాట్లాడుతున్నారు, ఎంతోమంది కొంతమంది అమ్మ మీరు నన్ను చూడండి అమ్మా, నేను మిమ్మల్ని చూస్తాను, దూరం ఉన్న వాళ్ళు వీడియో కాల్లో కూడా నన్ను కనెక్ట్ అవుతున్నారు. ఫోన్లో కూడా నేను ఎందుకు జూమ్లో ఎందుకు కనెక్ట్ అవుతున్నాను? ఆరోగ్యం హీల్ చేసుకుంటున్నారు వాళ్ళు, సమస్యలు తీర్చుకుంటున్నారు. కాసేపు మీరు ఒక ఐదు నిమిషాలు మమ్మల్ని చూడండి అమ్మా, మేము హెల్త్ పరంగా క్యూర్ అవుతున్నాము అని నాకు చెప్తున్నారు. ఇవన్నీ నాకు ఎలా తెలుసు? సాధన పరంగా తెలుస్తున్నాయి, అంతర్గతంగా తెలుస్తున్నాయి. సాధకుల ద్వారా కొన్ని నేర్చుకుంటున్నాను, కొన్ని చెప్తున్నాను. సాధనకి సమయం కేటాయించాలి. గంట నుండి మూడు గంటలు కాదండి, నేను పద్దెనిమిది గంటలన్నర సాధన చేశాను. ఎలా నమ్ముతారా? నన్ను ఎందుకు అడుగుతలేరు అమ్మ మీరు ఎలా చేశారని? ఒక్కరిద్దరు అడిగారు, మిగతా వాళ్ళు ఎందుకు అడగట్లేదు? మీరు మీరు కూడా చేయాలనే ధ్యాస మీకు ఎందుకు వస్తలేదు? సాధన మట్టుకి నిల్లు, ఫలితాలు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ కావాలి, థౌజండ్ పర్సెంట్ కావాలి. ఎలా వస్తాయి? మీ మనస్సాక్షికి తెలగ తెలవాలి, మీకు మీ అంతరాత్మకు తెలియాలి. సాధన మట్టుకి నిల్లు, మాకు ఇవన్నీ నెరవేర్తలేవు. ఎన్ని ఎన్ని గురువుల్ని, ఎంతమంది గురువుల్ని మారుస్తారండి? నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఇరవై రెండో గురువు, ఇరవై మూడో గురువు అని చెప్తున్నారు. ఇంకెంతమందిని గురువులు మారుస్తారు? సిద్ధ మహాయోగం నుండి దీక్ష పొందిన వాళ్ళు ఇక్కడ ఆగిపోతారు. నిజమైన సాధకుడు ఆగిపోవాలి అంతే. ఇంకా వేరే ఏ పేరు లేదు, ఏ సాధన లేదండి. ఆత్మ విద్యకు మించినటువంటి సాధన ఏమైనా ఉందా? ఈ మధ్య నేను గురు పౌర్ణమి రోజు అసలు కుదరదనుకున్నాను. శ్రీశైలంలో ప్రోగ్రాం పెట్టుకున్నాను, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే నాకు ఉంటాయి కదా కొన్ని కర్మలు ఉంటాయి కదా.
ఎంత వద్దన్నా ఈరోజు కూడా నేను గురు పౌర్ణమి రోజు ఒక పది మంది పదిహేను మందికి దర్శనాలు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దూరంకైనా వచ్చారు, హైదరాబాద్ నుండి తక్కువ వచ్చారు, దూరంకైనా వచ్చిన వాళ్ళు వచ్చారు, వైజాగ్ నుండి, బెంగళూరు నుండి, ఇక్కడ నిజామాబాద్ నుండి. హైదరాబాద్ లోకల్ వాళ్ళు తక్కువ మంది వచ్చారు. అసలు నేను గురు పౌర్ణమి కూడా చేయను అనుకున్నాను, చేశాను. హెల్త్ వెల్త్ కోసము ఒక హోమం చేయబడింది. ఇక్కడ భగవంతుడు, గురువు, శిష్యుడు ముగ్గురు ఒకటే అనే విషయం తెలియాలి సాధకుడికి. ఒక గురువు వేరే, ఒక భగవంతుడు వేరే. దీక్ష పొంది ఒక ఒక విషయం అండి, మీరు ఎంతో బాధలో ఉన్నప్పుడు భగవంతుడు ఎవరో రూపంలో, మానవ రూపంలో, ఫ్రెండ్స్ రూపంలో, గురువు రూపంలో మీకు ఎంతో సహాయం చేస్తారు. ఆ సమయంలో మీకు ఎంతో ధైర్యం చెప్తారు, మిమ్మల్ని నిలబెడతారు. అలాంటి వాళ్ళని మీరు మర్చిపోకూడదు. ఒక ఆనందం కలుగుతుంది, ఒక సంతోషం కలుగుతుంది, దుఃఖం మొత్తం మాయమైపోతుంది. ఒక వ్యక్తిని చూసినప్పుడు అలా జరిగినప్పుడు అలాంటి వ్యక్తులను మీరు ఎందుకు మర్చిపోతున్నారు? ఎందుకు కృతజ్ఞత భావంతో ఎందుకు ఉంటలేరు? ఆ విషయం తెలుసుకోవాలి. ఎవ్వరికి వాళ్ళు ఎరుకతో ఉండాలి. ఈరోజు ఆదిపరాశక్తి నా యొక్క వాక్కు ద్వారా మీకు ఇస్తుంది. అలాంటి వ్యక్తులను దూరం చేసుకున్నప్పుడు మాయలో పడతారు. మాయ ఎలానో వాళ్ళని మాయలో పడేసి సాధన చేసుకొనివ్వదు. వారి యొక్క సమయం వృధా అవుతుంది. వారి యొక్క అంతర్గత శక్తి, జాగృతమైన శక్తి కూడా పంచేంద్రియాల ద్వారా, పంచకర్మేంద్రియాల ద్వారా, సూక్ష్మేంద్రియాల ద్వారా ఖర్చు అయిపోతుంది. శక్తిని ఖర్చు చెయ్యకుండా పనులు చేసుకోవాలి. నిరంతరము గురువిచ్చినటువంటి మంత్రం చదివినంత మాత్రాన ఏం ప్రయోజనం ఉండదు. గురువుని అబ్జర్వ్ చేస్తూ మంత్రం చదివిన వాళ్ళకి మాత్రము ఈ యొక్క శక్తి పని చేస్తుంది అని చెప్తాను. ఓకే అండి. God bless you all divine souls. జై గురుదేవా.